ఇందాక మనం అక్కడ బయట చెప్పుకున్న విధంగా ఇప్పుడు ఆలయం లోపలికి వచ్చేసాము. ఈ ఆలయంలో అనేక రకాల విశిష్టతలు ఉన్నాయి. దీనికి సంబంధించిన అంశాలు కొన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆలయ ట్రస్ట్ వ్యవస్థాపకులు నర్సింహా రెడ్డి గారు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈరోజు మనం స్పెషల్గా చేస్తూ ఉన్నాం కదా, ఎట్లా ఉంది, ఏంది అసలు కారణం ఏంది,
ఈరోజు విశిష్టత ఏమిటంటే జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి స్వాతి నక్షత్రం రోజు స్వామివారికి జ్యేష్ఠాభిషేకం అని. తిరుపతిలో మనం చూసినట్టయితే స్వామికి సంవత్సరంలో ఒకరోజు జ్యేష్ఠాభిషేకం అని నిర్వహిస్తారు. అయితే అది స్వామివారి పుట్టినరోజైనటువంటి శ్రవణ నక్షత్రం రోజు నిర్వహిస్తారు జ్యేష్ఠ మాసంలో. మనం కూడా మొదట్లో అలాగే మొదలు పెట్టుకున్నాము. జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి శ్రవణ నక్షత్రం రోజు స్వామివారికి జ్యేష్ఠాభిషేకం నిర్వహించుకునేది విశేషంగా.
ఎందుకు మార్చారు?
సరే, అది పురాణాల ప్రకారంగా గురువు గారు చెప్పినట్టుగా అలా జరుగుతుంది. ఒకసారి ఒక సాధ్వీమని మాతా నిర్మలానంద భారతి గారని, వారి ఆశ్రమం ఎక్కడో తెలియదు, నేను ఇప్పటికీ వారిని వ్యక్తిగతంగా కలవలేదు, కానీ ఫోన్ వచ్చింది వారి దగ్గర నుంచి. వచ్చి, నాయన మీరు నర్సింహా రెడ్డి గారేనా అని అడిగారు. అవునమ్మా మీరు అన్నాను. నా పేరు ఇలా నిర్మలానంద భారతి అండి, ఇలా మాధవ ఆశ్రమం ఉంది, ఇలా కార్యక్రమాలు నిర్వహిస్తాము, మీ ఇందూరు తిరుమల క్షేత్రం గురించి విన్నాను, చాలా చక్కగా నిర్వహిస్తున్నారు, ఆ దేవాలయ కార్యక్రమాలతో పాటు సామాజిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారని, అది కాకుండా ఆధ్యాత్మిక ప్రకృతి సేద్యం కూడా మొదలుపెట్టారని తెలిసింది, చాలా అభినందనీయం, బాగా చేస్తున్నారు ఇలా చెప్పారు. చెప్పి నాదొక కోరిక ఉంది, మీరు తీర్చాలి అన్నారు. చెప్పండి అమ్మా, తప్పకుండా స్వామి అనుగ్రహిస్తే మేము తీర్చేదేముంది అన్నారు. నేను చాలా కాలంగా చాలామంది మీలాంటి వాళ్ళకు చెప్తున్నాము, వేదంలో ప్రస్తావన ఉంది, పురాణ ఇతిహాసాలలో కూడా దీని ప్రస్తావన ఉంది. స్వాతి నక్షత్రం అని మీకు తెలుసు కదా, మీరు అందరూ చదువుకున్న వాళ్ళు కదా. స్వాతి అంటే మీరు ఇప్పుడు సినిమా పాటలలో విని ఉంటారు, స్వాతి ముత్యం, స్వాతి ఇది అని అదో రకంగా.
రకరకాలుగా
సో ఆ స్వాతి నక్షత్రానికి ఉన్న విశిష్టత ఏమిటంటే, ఆ రోజు కురిసేటువంటి వర్షం, ముఖ్యంగా జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి స్వాతి నక్షత్రానికి ఉన్నటువంటి విశిష్టత, అట్లాగే ఆషాఢ మాసంలో కూడా స్వాతి నక్షత్రం వస్తుంది. అయితే జ్యేష్ఠ మాసానికి ఒక విశిష్టత ఉంది. అందుకని మీరు జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి స్వాతి నక్షత్రం రోజు స్వామిని ప్రార్థన చేసి, ఆ రోజు మీరు ఏమైనా స్వామితో ఒక విజ్ఞాపన లాగా చేసి, వర్షం కనుక ఆ క్షేత్రంలో కురిపించి, ఆ కురిచిన వర్షంలో ఆ నీటిని ఒడిసి పట్టుకొని దాంట్లో మీరు ఎట్లయితే ఆధ్యాత్మిక వ్యవసాయం చేస్తున్నారో ఆ ధాన్యాన్ని అందులో నానపెట్టి, దానికి ఒక విశిష్టత ఏమిటంటే ఔషధ లక్షణము వస్తుంది. ఎందుకంటే అది విశేషమైనటువంటి స్వాతి నక్షత్రం. మనము రెగ్యులర్గా చూసేటువంటి వర్షం వేరు, ఈ వర్షం వేరు. ఈ వర్షానికి ఉండే డిఫరెంట్ ఉంది.
డిఫరెంట్ అనేది
సో అందులో మీరు ఈ ధాన్యాన్ని నానపెట్టి ఏదైనా ఒక సువాసన దానికి వచ్చేటట్టు చేస్తే, ఉదాహరణకి ఉదాహరణకి మీరు ఒక ఒక బియ్యం, ఇప్పుడు మేము నారాయణ కామిని అనే ఒక బియ్యము, ఘని అనే ఒక బియ్యం, ఇలా ఇరవై ఎనిమిది రకాల బియ్యం పండిస్తున్నాం.
అంటే కల్పితం రోజు ఎస్ రకరకాల వెరైటీ
ఒక బియ్యాన్ని తీసుకొని దానికి ఒక వాసన రావాలి. ఉదాహరణకి గులాబీ పువ్వులు అందులో వేసి నానబెట్టారనుకోండి, ఈ గింజలకన్నిటికీ గులాబీ వాసన వస్తుంది, ఎందుకంటే ఈ స్వాతి నీరు ఉంటుంది కనుక.
స్మెల్.
అంతేకాదు, ఈ నారుని మీరు పోసి పంటగా పండిస్తే ఆ పంట మొత్తం కూడా ఈ గులాబీ వాసన వస్తుంది.
అంటే ఆ రకమైన ఆకర్షణ దాంట్లో ఉందంట.
ఆ స్వాతి నీటికి ఉంది. ఇప్పుడు ఆ నీరే కదా ముత్యంగా మారుతుంది, ఆ నీరే కదా కాలకూట విషంగా మారుతుంది, ఆ నీరే కదా కర్పూరంగా మారుతుంది.
అక్కడ ఎస్
ఒకే వర్షము స్వీకరించేదాన్ని బట్టి తన గుణాన్ని మారుస్తుంది.
ప్రకృతిలో ఆ రకంగా మారిపోతుంది.
ఆ వర్షానికి ఉంది ప్రకృతిలో. ఇప్పుడు ఆ ముత్యపు చిప్పల్లో పడితే అది ముత్యమైంది, పాము నోట్లో పడితే అది విషమైంది, ఇంకొక దాంట్లో పెడితే అది కర్పూరమైంది.
అవును, ముత్యమైన విషయం.
అంటే ఆ వాన ఒకటే, కానీ స్వీకరించే దాన్ని బట్టి మారుతుంది.
కానీ
అట్లాగే మీరు ఈ గింజల్ని కనుక అందులో నానబెట్టి ఒక రకమైనటువంటి సువాసన దానికి అబ్బించాలంటే ఈ స్వాతి వర్షపు నీటిలో అలా చేసి స్వామివారి పాదాల దగ్గర పెట్టి మీరు వ్యవసాయంలో చల్లి చూడండి, దాని యొక్క ఆ మార్పు ఎట్లా సంభవిస్తుందో.
నిజం.
ఇంతవరకు నేను చాలామందికి చెబుతున్నాను, కానీ పాపం అందరూ ప్రయత్నం చేస్తున్నారు, కానీ వర్షం కురవటం లేదు వాళ్ళ దగ్గర అని
ఇప్పుడు మీరు చేశారా ప్రాక్టికల్గా, ఎట్లా ఉంది ఎక్స్పీరియన్స్?
చేశాము. దీన్ని మూడు సంవత్సరాల క్రితం అమ్మ చెప్పిన తర్వాత మొట్టమొదటిసారి మేము ఇలా దాన్ని స్వాతి నక్షత్రంతో కూర్పు చేసుకొని స్వామివారి జ్యేష్ఠాభిషేకాన్ని దానికి అనుసంధానం చేసుకొని అదే రోజు వరుణయాగం పెట్టుకొని, అంటే స్వామికి విజ్ఞాపన చేయడం.
వర్ణయాగం
అగ్నిముఖత ఇందాక మీరు చూశారు, అగ్నిదేవుడి ద్వారా వరుణదేవుడికి ఆ సందేశాన్ని ఇచ్చి స్వామి యొక్క కటాక్షంతో ఇక్కడ మీరు ఆ వర్షాన్ని కురిపిస్తే ఆ వర్షపు నీటి ద్వారా మీ క్షేత్రంలో, ఇది ఇది నా పొలం అనేది కాదు, ఇది స్వామివారి పొలం, ఇది మొత్తం ఆయనది, ఈ ప్రాంగణం అంతా ఆయనకి దాసులు, నాలాంటి దాసులు భక్తులు కొంతమందిని కలిసి స్వామివారికి అందించడం జరిగింది.
వర్ణం భక్తుల ఎస్ ఆయన సేవించే భక్తులది ఎస్ చేసుకున్నారు.
ఇప్పుడు ఆయన క్షేత్రం, దీనికి అన్నీ ఆయనే, యజమాని అతనే.
ఓకే,
అందుకని స్వామి నీ క్షేత్రంలో ఈ వర్షాన్ని కురిపించి తద్వారా ఈ ప్రయోగం, అంటే మనం ఇప్పుడు ప్రయోగం అనుకుంటున్నాం కానీ ఇది ఆల్రెడీ ఎప్పటి నుంచో మునులు ఋషులు దీనికి ఒక పెద్ద చరిత్ర ఉందని అమ్మగారు చెప్పారు.
ఆల్రెడీ గత చరిత్రనే ఉంది. బయటకు తెలియక ఇది అంతే ఉంది.
తెలియక ఈ చేస్తే బహుశా మీరు అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు కనుక భగవంతుడు మిమ్మల్ని అక్కడ అనుగ్రహిస్తే ఆ వర్షం కురిస్తే మీరు ఇది చెయ్యండి అనింది. మొదటిసారి మాకు అది తెలియగానే మేము ఈ విషయం అందరికీ కూడా చెప్పాం, మా రైతులకు అందరికీ చెప్పి ఇలా ఒక మాతగారు చెప్పారు, మనం దీన్ని ఈ క్షేత్రంలో చేద్దామని చెప్పాం. సో ఆ రోజు నిర్వహించాం. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే విధంగా నలభై డిగ్రీల ఎండ, అసలు ఎక్కడ మేఘం అనేదే లేదు, నిర్మలమైన ఆకాశం.
ఎస్ లేదు, అవును,
ప్రదక్షిణ చేయడానికి, ఒక్క ప్రదక్షిణ చేయడానికే కాళ్ళు కాలిపోతున్నటువంటి స్థితి.
కాళ్ళు కాళ్ళు
అసలు వర్షం పడుతుందా, స్వామి ఏదో అంటున్నారు అనేటువంటి కాస్త అపనమ్మకం కూడా మిగతా వాళ్ళకి. కానీ నిర్వహించాం. నిర్వహించిన తర్వాత అంటే ఇంకా అప్పుడే కాదు, మధ్యాహ్నం అయింది.
విజయవంతంగా ఫలితాలు కూడా
మా అర్చక స్వాములు వీళ్ళంతా కలిసి ఆ క్షేత్రంలోకి వెళ్ళి ఆ ధాన్యం చల్లాము. స్వామివారి అభిషిక్తం చేసినటువంటి ఆ నీటిని, ఆ తీర్థాన్ని ఆ పొలంలో చల్లాము. తిరిగి వస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి వంద వంద మీటర్ల ఈ రోడ్డుని మేము దాటడానికి అష్టకష్టాలు పడ్డాం.
మీటర్లు
అంటే అంతగా కాళ్ళు బొబ్బలు వచ్చే అంత వేడితోనుంది.
కాళ్ళు కాల్పట్టు
వచ్చాము, చేసుకున్నాము, తీర్థ ప్రసాదాలు అయినాయి, మామూలుగా వెళ్ళిపోయినాము. ఇంకా వర్షం వచ్చే సూచన లేదు. నేను హైదరాబాద్కి బయలుదేరడానికి సిద్ధమవుతున్నాను. కానీ అందరికీ చెప్పాను, ఏ రాత్రో వర్షం ఖచ్చితంగా పడుతుంది, పడితే ఆ నీటిని ఈ కుండలలో ఒడిసి పట్టండి, ఈ విధంగా చేయండి అని. అయిపోయింది. మామూలుగా ఈ అవతారం పోయింది, మళ్ళీ రెగ్యులర్ అవతారంలోకి వచ్చి బయలుదేరే సమయంలో మా ఇక్కడ పనిచేసే వాళ్ళు, స్వామి మళ్ళీ హైదరాబాద్ దాకా వెళ్తారు కదా, టీ తాగి వెళ్ళండి అన్నారు. సరే అని ఆగి ఆ టీ కోసం ఆగాం. అంతే, ఐదే ఐదు నిమిషాలు. వాళ్ళు టీ ప్రిపేర్ చేసి తెచ్చే లోపల సడన్గా ఒక మే ఒక మేఘము దట్టంగా కమ్ముకొని వచ్చి, ఒకే మేఘం అది అలా అలా తిరుగుతుంది.
మేఘాలు వచ్చేసి
అరే ఇది ఇటే వచ్చేటట్టుంది, మీరు కుండలన్నీ సిద్ధం చేయండి అనే లోపలే బట్ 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 కురిసేసింది.
ఇక్కడ ఆలయం
పరిగెత్తుకో పరిగెత్తుకొని వచ్చి ఇక్కడ అక్కడ అన్నీ పట్టుకున్నాం. మాకు ఇరవై లీటర్ల నీళ్ళు కావాలి ఇది చేయడానికి. సరిగ్గా ఇరవై లీటర్లు మాకు అందుబాటులోకి రాగానే వర్షం అయిపోయింది. ఎంత అద్భుతం అంటే, ఎంత తన్మయత్వం అంటే, మేమంతా కూడా ఆ వర్షంలో చిందులేసాము. భగవంతుడి మీద విశ్వాసము, ముఖ్యంగా అమ్మ మాతా నిర్మలానందదేవి ఆవిడ ఫోన్ చేసి సూచన మేరకు చేసి, కానీ అమ్మకి ఎంబడే చెప్పాము.
ఆనందం సూచన మేరకు
చెప్తే ఆవిడ పరమానందపడి, ఇన్నేళ్ళ నా తపస్సు నాయన, మీరు దాన్ని జాగ్రత్తగా చేయండి అని అంటే అలా చేసాం.
నెరవేర్చారు. ఆ పరంపర కొనసాగింది.
అప్పుడు అప్పుడు మేము ఆ ధాన్యాన్ని నాలుగు రకాల వాసన లభించేట్టుగా, ఒకటి మల్లెపూలతో, ఒకటి గులాబీలతో, ఒకటి ఇలాచీతో, ఇలా నాలుగు రకాలు, అందులో కర్పూరం ఒకటి వేసి ఒకే ధాన్యాన్ని చిన్న చిన్న దాంట్లో వేసాం, ఒక లైన్లో వేసాం.
మడులు వేసుకొని బెడ్స్ చేసుకొని
ఒక బెడ్, చిన్న బెడ్ వేసి దాంట్లో ఒక నాలుగు లైన్లు వేసాం.
ఉత్పత్తి చేయడానికి
వేసిన తర్వాత హాయిగా మంచిగా పంట వస్తూ ఉంది. దాన్ని ఎప్పుడు చూసినప్పుడల్లా ఆనందపడుతున్నాము. ఈనింది, ఈనిన తర్వాత గొలకలు వచ్చాయి. గొలకలు వచ్చిన తర్వాత నేను చెప్తున్నాను మా వాళ్ళకే, దీన్ని జాగ్రత్తగా చూస్తుండండి, మనం ఇది ఇట్లా పండించినాం కదా, కాపాడాలి, దీన్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఉత్పత్తి చేసి ఒక అర ఎకరమో ఎకరమో వేద్దాము, అప్పుడు దాని యొక్క దాంతో స్వామి ప్రసాదంగా అందరికీ పెట్టాలి అనేటువంటి.
కాపాడాలి, ఉత్పత్తి పంచాలి, రిజల్ట్ అనేది
కానీ ఆ పాలు తాగే దశలో ఒక్కరోజే ఎక్కడి నుంచో అన్ని పక్షులు వచ్చాయి. పక్కనున్న ధాన్యాన్ని ఏ లైన్లో అయితే మేము ఏ ఒడ్డులో అయితే ఏ మడిలో అయితే వేసామో పక్కనున్న ఒక్క గింజను కూడా ముట్టుకోలేదు, ఈ గింజలన్నింటినీ తినేసాయి, మొత్తం బరిగెలు అయిపోయింది.
అంటే అప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే దీంట్లో ఏదో ఒక లక్షణము కొత్తగా అబ్బింది.
అంటే విచిత్రం.
పక్కనున్నది కూడా ప్రకృతి వ్యవసాయమే అయినా ముట్టుకోలే.
అదే, కానీ దాన్ని ముట్టుకోలే.
అంటే దీనికి ఏదో కొత్త రకమైన టేస్ట్ వచ్చింది, ఏదో ఒక రుచి తగిలింది.
వచ్చింది
అందుకే పక్షులన్నీ వీటి మీద వాలాయి.
కేవలం
పక్షులకి ఏదో సూచన భగవంతుని ద్వారా జరిగింది కనుక అవి తిన్నాయి.
జరిగింది.
సో ఇప్పుడు మనము దీన్ని అయితే రిజల్ట్ మనం చవి చూడలేదు, కానీ ఒకటి ప్రకృతి నేర్పింది ఏమిటంటే దాంట్లో ఏదో ఉంది కనుక పక్షులు తిన్నాయి, అంటే అది పరిపూర్ణమైంది.
రిజల్ట్స్ అయితే
ఇక దీన్ని ఎట్లా అంటే మళ్ళీ ఒక సంవత్సరం ఆగాం, మళ్ళీ ఒక సంవత్సరం ఆగి మళ్ళీ రెండవ సంవత్సరం ఇలాగే చేసాం. రెండవ సంవత్సరం కూడా అద్భుతం ఏంటంటే మేము పొలంలో ఉండి చేస్తున్నాం, అప్పటికి మేఘం లేదు, ఒక మేఘం ఇలా వచ్చి అలా తిరుగుతూ పోయింది, ఇంకా రాదు వర్షం అనుకొని గింజలు చల్లేసి ఇంకా బయటికి వచ్చే సమయంలో ఇక్కడ నుంచి బయలుదేరిన మేఘం ఎటువైపే తూర్పు వైపు అయితే వెళ్ళిందో మళ్ళీ తూర్పు నుంచి అచానక్ అంటాం మనం, అంటే అకస్మాత్తుగా సడన్గా యూటర్న్ తీసుకొని ఇలా దక్షిణానికి వెళ్ళి దక్షిణం నుంచి మళ్ళీ నైరుతి నుంచి మా పైకి వచ్చింది, వచ్చి కుంభవృష్టి కురిసింది.
అకస్మాత్తుగా వచ్చేసింది, తీసుకుని వచ్చేసింది, వచ్చింది. అదే మేఘం
ఆ వర్షము రేడియస్ కనుక చూస్తే ఒక కిలోమీటరు ఈ ఈ అలా ఆ టెంపుల్కి ఒక కిలోమీటర్ వరకే పడింది, ఎక్కడ వర్షం లేదు.
సరౌండింగ్ టెంపుల్కు.
అది అద్భుతం. ఆ వర్షం నీటిలో మళ్ళీ ప్రయోగం చేసాం. ఇప్పుడు ఆ గింజలకి ఆ వాసన అబ్బింది, దాన్ని ప్రసాదాలుగా పెడుతున్నాం.
ఓకే,
అయితే ఈ సంవత్సరం మాత్రం దాన్ని ఇంకా కొంత అందరికీ అందించేట్టుగా, ప్రసాదం కాకుండా ఎవరైనా మాకు ఇలాంటి బియ్యం కావాలంటే ఇచ్చేట్టుగా.
విస్తరించి
సో ఇలాంటి అద్భుతాలు ఎన్నో సృష్టిలో ఉన్నాయి, మనకి తెలియదు. అయితే ఇలాంటి పెద్దలందరూ ఎవరైతే వేదం ద్వారానో గురువుల ద్వారానో ఇలాంటి సైన్సును జోడించినటువంటి ఆధ్యాత్మికత ఇది. ఆధ్యాత్మికత గుడ్డిది కాదు, బ్లైండ్ ట్రస్ట్ కాదు ఇది. ఇది పరిపూర్ణమైన విశ్వాసం భగవంతుని పట్ల. అట్లాగే విజ్ఞానం ఇందులో ఏమి ఇమిడి ఉంది, దాన్ని డీకోడ్ చేసి ఇప్పుడున్నటువంటి ఆలయ వ్యవస్థ కొత్త తరానికి అందించాలి. లేకపోతే మూఢత్వం కింద అయిపోతుంది. ఇంత ఎండ కొడుతుంది, ఏడికెళ్ళి వాన పడుతుంది అనేటువంటి స్థితి నుంచి ఎంత ఎండ కొట్టినా భగవంతుని శరణు చొచ్చితే, మీరు యాగాన్ని ఇలా నిర్వహిస్తే తద్వారా జరిగినటువంటి మార్పులు, ఇప్పుడు వీళ్ళు ఒక మంత్రం చెబితే ఆ మంత్రం ద్వారా ఒక శబ్ద తరంగం బయలుదేరుతుంది.
టెక్నాలజీ ఖచ్చితంగా ఫలితం
ఆ శబ్ద తరంగం యొక్క ప్రకంపనలు ఒక మేఘాన్ని సృష్టి చేస్తాయి. ఆ మేఘం భగవంతుని ఆదేశంతో మీరు ఎక్కడైతే కోరుకున్నారో అక్కడొచ్చి కురిసి తన పని పూర్తి చేసిపోతుంది.
ఇక్కడికి వచ్చింది.
ఇది ఉంది.
భగవంతుడు కృప అనేది ఖచ్చితంగా.
ఇది ఈ తరానికి ఇట్లా సైన్స్ ద్వారా చెప్పగలగాలి. భగవంతుడు, గురువులు, పెద్దలు, పరమ పూజ్య శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో ఇలా మొదటి నుంచే, ఆలయ ప్రారంభం నుంచే స్వామివారు ఒక స్వేచ్ఛనిచ్చారు. మీరు ఏమని భగవంతుడు సంకల్పం చేస్తే దాన్ని చెయ్యండి, మీరు శాస్త్రం గురించి ఆలోచించకండి, అది మేము చూసుకుంటాం, మీరు మీరు చేయండి. ఆ చేసిన దాని ఫలితాలని ఇలా చెబుతుంటే మనం ప్రపంచానికి ఒక సాక్షిభూతంగా నిలుస్తుంది ఈ ఆలయం అని ఇందూరు తిరుమల క్షేత్రానికి వారు అలాంటి మార్గనిర్దేశం చేశారు. ఆ మార్గంలో మేము ప్రయాణం చేస్తున్నాం. ఈరోజు కూడా ఈ స్వాతి నక్షత్ర ప్రయుక్త జ్యేష్ఠాభిషేకాన్ని పూర్తి చేసుకున్నాం. మరికొద్దిసేపట్లో మీరు అంటారు కదా ఈ ప్రకటనల తర్వాత మరికొద్దిసేపట్లో మీరు భగవంతుని యొక్క కృప ఎట్లా ఉంటుంది, వర్షం ఎట్లా పడుతుంది, సాక్షిభూతంగా మీరే దాన్ని మీరు ఇందులో చిత్రీకరించి దాన్ని ప్రపంచానికి అందించండి.
ఇప్పుడు మరల కరుణ వస్తుంది, చిత్రీకరిస్తాం.
రాబోయే తరానికి ఈ దేశం పట్ల, ఈ సంస్కృతి పట్ల, ఈ మతం పట్ల, ఈ భాష పట్ల, ఈ సంస్కృతి పట్ల, ఈ ఆలయ వ్యవస్థ పట్ల ఒక అద్భుతమైనటువంటి విశ్వాసం కలిగేలా నిర్వహించాలి. దానికి మీరందరూ కూడా పూనుకొని ఇలాంటి వాటిని లోకానికి అందించాలని కోరుకుంటూ ఈరోజు మీరంతా ఉండి ఉదయం నుంచి దీన్ని చిత్రీకరిస్తూ దీని యొక్క ఇక్కడ జరిగేటువంటి విధానాన్ని తెలుసుకుంటూ భక్తులందరికీ అందించాలనే ప్రయత్నం చేస్తున్నారు. మీకు మీ యాజమాన్యానికి అందరికీ కూడా మా తరఫున ధన్యవాదాలు.
Thank you thank you
మరికొంత మేము చేసేటువంటి ఈ సేవల్ని మీరు లోకానికి అందించాలని కోరుకుంటున్నాము. జై Srimannarayana.
thank you thank you thank you. సాధ్యం కానిది ఏది కూడా లేదు అనటానికి ఇక్కడ శ్రీమన్నారాయణుడు సాక్షాత్గా అనుగ్రహం ఏ రకంగా ఉంది అనేది ఫలితం ద్వారానే మేము చూస్తున్నామని చెప్పేసి నరసింహారెడ్డి గారు అనుభూతి చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ సంజయ్తో శ్రీనివాస్, K six news.